నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. కోరిక, శక్తి రోజురోజుకి తగ్గిపోతూ మనలో నిరాశను పెంచుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకోసమే తయారు చేయబడింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీలో కోల్పోయినటువంటి ఆ కోరికలు మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది, జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. మన ఆత్మవిశ్వాసం సన్నగిల్లిపోతుంది, లోపల నుంచి ఉత్సాహం పుట్టట్లేదు. అయితే దీనికి పరిష్కారం ఉంది. కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే. ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కి అతిపెద్ద ప్రమాదం అవుతుంది. దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు. అవును, అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు ఎవరికీ చెప్పుకోలేరు. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది రక్త ప్రసరణను సరిచేస్తుంది. ఇది సరిగ్గా ఎంత పనిచేయాలో చేస్తుంది. దానివల్ల మీ శరీరంలోని శక్తి మరియు స్టామినా పెరుగుతాయి. అవును, ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అది మాత్రలో ఎక్కువ ఉంది. అయితే ఇది ఏం చేస్తుంది? నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. అవును, నేను మీకు ఈ వీడియో ప్రారంభంలోనే చాలా జాగ్రత్తగా చెప్పాను. ఈ గొప్ప వనమూలికలన్నీ మీలో ఉన్నటువంటి నిరాశని, బలహీనతని పోగొట్టి కొత్త ఉత్సాహాన్ని పెంచుతాయి. నన్ను నమ్మండి, ఆఫ్రికాలో ఉండే పురుషులు ఈ ములాండోని వాడే వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు, వాళ్ళకి అంతటి శక్తి ఇస్తున్నది ఏంటంటే అది ములాండోనే. వాళ్ళలో ఉన్నటువంటి శక్తి, సామర్థ్యం ఇవన్నీ కూడా ములాండోతోనే సాధ్యం. అందుకే ఇప్పుడు లివ్ మస్తాంగ్ ప్లస్లో ఉండే ఒక క్యాప్స్యూల్ మీకు రెండు రకాల లాభాలనిస్తుంది. ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్స్యూల్స్ లభిస్తాయి. ఇది ఏడు వందల ఎంజీ క్యాప్స్యూల్ అవుతుంది. ఇది పురుషుల్లో ఉన్నటువంటి శక్తిని రెట్టింపు చేస్తుంది. చూసారా మిత్రులారా, ఇదే ఆ ఔషధం. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు, మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.
సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్‌తో మీ రిలేషన్ ఎలా ఉండేది?
ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్‌తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును. సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయిందనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే. కానీ భయపడ్డాను నేను, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసిందే, నాకు ఇరవై ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి. ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది సార్‌తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.